ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ప్రజల పట్ల ఉన్నామని అని అంటున్నారు.
ఏం వచ్చిందండి ప్రజల పట్ల? ఏం కార్యాలు జరిగినాయి? ఏమి జరగల. అంతే. ఇప్పుడు పడ్డోళ్ళకే పడ్డాయి కానీ అందరికీ పడలే ఇక్కడ ఏరియాలలో. అంతే, సాయం కూడా ఏమి లేదు.
అంటే మేము మంచి చేసామని అంటున్నారు, ఇది మా మంచి ప్రభుత్వం అంటున్నారు.
ఏది ఎక్కడ మంచి జరిగింది? ఏది ఏదండి మాకు మంచి? ఏ మంచి లేదు.
అంటే అమ్మ ప్రజలకు మేము నష్టపోయారు, మేము డబ్బులు వేసామని చెప్తున్నారు మరి బా చంద్రబాబు నాయుడు గారు.
మాకు పడలేదండి ఏరియాలో చాలా మంది పడలే, ముసలోళ్ళకి కూడా పడలే, పాపం ఇబ్బంది పడ్డ వాళ్ళకి కూడా, అగో ఆ కొట్టు ముసలోళ్ళకి కూడా పడలే.
ఉచిత సరుకులు ఇచ్చామని అన్నారు.
ఏం సరుకులు? స్టోర్ బియ్యం ఇంకా అయ్యా కదా సరుకులు. ఏమి ఇచ్చారు మాకు? మంచి బియ్యం ఏమి ఇయ్యలేదు కదా, స్టోర్ బియ్యాలు ఇచ్చారు.
అమ్మ స్టోర్ బియ్యం మీకు తినడానికి ఎలా అనిపించింది?
మే ఇక తే- అట తప్పదు కదా మరి, వరదలు వచ్చినాయి కదా తప్పలా.
అంటే అవసరం అంటే ఆ స్టోర్ బియ్యం వేయటం
ఆ, తినే వాళ్ళం కాదు కదండి, స్టోర్ బియ్యం ఎన్నాళ్ళు తినలేదు కదా, ఇప్పుడు తినాలన్నా కష్టం వేసింది మాకు.
ఓకే అమ్మ, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఉన్నారు.
మాకు అన్ని సహాయాలు అందినాయండి. అన్- ఆ స్త్రీల మట్టుకు బాగా సహాయాలు అందినాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఇంటింటికి పథకం పెట్టారు, అంతే అమ్మ మీకు?
ఆ పథకాలన్నీ అందినాయండి మాకు, అందినాయి.
అంటే ఇంటింటికి కోటా రేషన్ ఇవ్వడం కానీ మీకు ఎలా అనిపించింది అమ్మ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు?
మంచిగానే జరిగింది జనం.
అంటే ఆయన పెట్టిన పథకాలు అన్ని అమలు చేశారంటారా?
అన్ని వచ్చినాయండి స్త్రీలకు మట్టుకు అందరికి వచ్చినాయి, పిల్లలకి చదువులకు వచ్చినాయి, అన్ని వచ్చినాయి.
మరి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా అవినీతి చేశారని అంటున్నారమ్మా, మీరేం చెప్తారు?
లేదండి, అదే వేస్ట్, ఆ మాటలు వేస్ట్.
మంచి చేశారమ్మా.
మంచిగానే జరిగింది.
మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీకు ఎలా ఉండబోతుంది అంటారు?
ఏ ఈసారి చూద్దాం అనుకుని అందరం ఓట్లు వేసామండి, ఇంకే తప్పేమి లేదు ఇక్కడ. మరి ఇక ఆయన పరిపాలన ఇప్పటికి జరగలేదు కదా, ఇంకా మా ముందు ఉన్నది ఎలా ఉంటుందో మనకు తెలియదు.